నమస్కారం, rachana journalism ఛానల్కి స్వాగతం. డిసెంబర్ 5వ తేదీ world soil డేని జరుపుకుంటున్నాం. మనిషి మనుగడకు మట్టి మూలాధారం. నేలలు, మట్టి ప్రాధాన్యత, దానిని జాగ్రత్తగా కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ భూ విజ్ఞాన శాస్త్ర నిపుణులు, సివిల్ ఇంజనీరింగ్ రిటైర్డ్ ప్రొఫెసర్, పర్యావరణ నిపుణులు డాక్టర్ ధర్మాపురం వెంకటరెడ్డి గారు. వీరు మైనింగ్, జియో సాంకేతిక వంటి ఎన్నో అంశాలపై జాతీయ, అంతర్జాతీయ పరిశోధన పత్రాలను సమర్పించారు. world soil day సందర్భంగా world soil day ప్రాధాన్యతపై వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే, rachana News Views స్వాగతం. ఈరోజు soil day. ఈ యొక్క దినోత్సవం soil డేని పురస్కరించుకొని మనతో పాటు prof.D.venkat reddy గారు ఉన్నారు. వారిని అడిగి మనం ఈ interview మొదలు పెడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం అండి.
మొత్తం ఇప్పుడు చూస్తున్నట్టయితే అన్నీ కలుషితం అయిపోతున్నాయి, అలాగే మట్టి కూడా కలుషితం అవుతుంది. ఈ కలుషితం అవుతున్న మట్టి నుంచి మనం ఎట్లా కాపాడుకోవాలంటారు సార్?
మనకు ఈ యొక్క వాతావరణం నుంచి కలుషితము అనే యొక్క నినాదము ఎన్ని రోజుల నుంచి ఉంది. ఈ కలుషితం అనే దానికి ఒక నియంత్రణ ఉండేది. ఆ నియంత్రణ దాటినందువల్లనే నీరు పొల్యూషను, వాటర్ పొల్యూషను, ఆ విధంగా పొల్యూషను మనం సర్వైవల్ ఉన్నామంటేనే పొల్యూషన్ అవుతుంది. ఆ పొల్యూషన్ యొక్క కంట్రోల్ చేయడం కానీ, పొల్యూషన్ యొక్క దాని యొక్క ప్రభావం మన భూ పైన, ఈ భూ యొక్క మృత్తిక పైన, soil అంటాం మనము, దానిపైన పడుతుంది. కాబట్టి మనము ఈ యొక్క విధానం ప్రకారంగా ఎలాంటి యొక్క అవగాహన మనకు ఉండాలి, ఏ విధంగా మనము పరిశోధన కానీ, దాని యొక్క నియంత్రణ కానీ, తర్వాత సాంకేతికంగా ఎలా చేస్తే నియంత్రించగలుగుతామో అనేది ఎన్నో రకాలుగా మనకు దీనిపైన మనము పరిష్కరించవచ్చు, మాట్లాడవచ్చు.
సార్, మట్టి, నేల నీరసం మొత్తం ఇప్పుడు మన సారవంతం మొత్తం పోతుంది సార్. దానిపైన ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వ్యవసాయ రంగం పైన కానీ, ప్రజల జీవిత శైలి పైన కానీ ఏమన్నా ప్రభావం చూపే అవకాశం ఉందా?
చాలా చూస్తాడు ఇప్పుడు మృత్తిక లేకపోతే మనం సింపుల్గా soil అనుకోండి.
అవును సార్.
soil అనేది మన సర్వైవల్.
మీరు మన మానవ జీవితం అంటే కొద్దిగా మీరు ఒక మనము మనిషి ఏ విధంగా జన్మించిండు అనే కారణము సాయిలే. soil భూమి ఏర్పడ్డప్పుడు 4.5 బిలియన్ ఇయర్స్ ప్రకారం అయినప్పుడు ఈ భూమి పైన ఏ ఒక్క జీవి లేదు. తర్వాత యుగం నుంచి రావడము, ఈ యొక్క మట్టి నుంచి నేల నుంచి వచ్చిన మినరల్స్ నుంచి నీటి నుంచి అయిన తర్వాతనే ఈ యొక్క జీవులు ఉత్పత్తి కావడం. ఆ యొక్క మీరేమంటారు, మనకు భూ విజ్ఞాన శాస్త్రంలో ఒకటి ఉంది. అది మనము భూమి యొక్క దాని ఎలా పుట్టింది, మనము ఇక్కడ నుంచి ఎలా మనం ఎవల్యూషన్ అయిపోయింది, తర్వాత భూమి లోపల ఎలాంటి జీవులు ఉద్భవించినట్టు అంటే ఈ మట్టి నుంచి నేల నుంచి వచ్చిన మినరల్స్ నుంచే టెక్నికల్గా వాటర్ పోవడము, ఆ తర్వాత అలా బయో జియో కెమికల్ యాక్టివిటీ, దాన్ని మనము భగవంతుని సృష్టి అనుకుంటాము. టెక్నికల్గా ఆ బయోకెమికల్ ఇంజనీరింగ్ వాటర్ నుంచే జీవి కావడము, తర్వాత యూనిసెల్లార్ మల్టీసెల్లార్ మార్గం కావడం, తర్వాత వృక్షాలు రావడము, తర్వాత జీవులు రావడము, అలా చేస్తూ మనము మన జీవం పుట్టడానికి కారణము ఈ మృత్తికనే, నేల. నేల నుంచే ఎన్నో మార్పులు చేసి geological evolution, evolution of man ఎలాంటి ఎక్కడ అయిపోయిందంటే ఈ రెండు మనం పరిశోధిస్తే మన నుంచి ఈ డైరెక్ట్గా మనము ఈ యొక్క నేలపైనే ఉన్నాం. మనం నేల యొక్క జీవితం పైన మన ప్రభావం చాలా చూపిస్తుంది. మనము సురక్షితంగా ఉండటానికి, తర్వాత మన ఈ వాతావరణ మార్పులు రావటానికి, ఈ వాతావరణ మార్పుల నుంచి అనుకోని విధంగా వర్షాలు రావడము, వర్షాలు కూడా ఈ మధ్యన మనము చాలామంది మనము వాతావరణంలో మన ఇంగ్లీష్లో చెప్తున్నారు heavy cloud burst, cloud burst, cloud burst అంటారు. క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటంటే ఈ యొక్క మేఘాలు ఒక ప్రాంతం నుండి కదలక అక్కడనే విపరీతమైనటువంటి వర్షం కురవడం, ఎందుకంటే వాతావరణం మార్పులు రావడం, దాని నుంచి soil పైన ఇంపాక్ట్ అవుతుంది. అలా ఈ యొక్క మన soil అనేది మనము మన జీవం వృద్ధి కావడానికే మనం మూలం soil.
సార్, ఇప్పుడు మట్టిలో పోషకాలను మనము ఎప్పుడైతే ఉన్నాయి కదా సార్, పోషకాలను మనం కాపాడుకోవడానికి మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు సార్?
మట్టి ఏర్పడటానికి కారణము రాయి, దాన్ని స్టోన్ అంటాం, రాతు. ఈ యొక్క భూ విజ్ఞాన శాస్త్ర ప్రకారము ఈ నేల ఏర్పడినప్పుడు ఈ యొక్క శిలలు, శిల ఖనిజాలు, ఆ శిలజ ఖనిజాలు భూమి యొక్క పారం వేరే వేరే రూపాలుగా వేరే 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 వేరేగా మారిపోయినాయి. ఈ యొక్క soil పోవడానికి ఈ యొక్క కృత్రిమ శిలాల యొక్క దాన్ని ఏమంటారు వెదరింగు, ఆల్టరేషను చేయడం వల్ల ఈ మినరల్స్ అన్నీ ఆ soil లో కలవడము, ఆ soil యొక్క వాటర్ని తీసుకొని పోవడం వల్ల ఆ నీరు ఎట్లయితే వర్షపు నీరు నుంచి కానీ గ్రౌండ్ వాటర్ కానీ soil తీసుకొని పోతుంటుంది. ఆ విధంగా రావడానికి కారణము ఈ యొక్క ఇది. సో మనము మన జీవన విధానానికి, మన యొక్క ఇప్పుడున్న ఉదయానికి ఈ యొక్క నేలపైన నేల సంరక్షణ, నేలకు పోషకాలు, దాని పోషకాలు కలుషితం కావడము, దాని దుష్పరిణామాలు చేయడము మనం చూస్తున్నాం. ఎంతోమంది విజ్ఞానస్తులు ఇది అన్ని విభాగాలకు సంబంధించిన పరిశోధన జరగవలసిన ఏరియా. ఎంతోమంది శాస్త్ర విజ్ఞానులు వాళ్ళ యొక్క పరిశోధనల ఏమంటారు ఇంగ్లీష్లో ఇంటర్ డిసిప్లినరీ అంటారు, పరిశోధన చేయడం వల్ల దానికి పరిష్కారం చేయవచ్చు. సో ఈ ఒక మట్టిని కాపాడము, మట్టి యొక్క నుంచి జనులు కావడము, మనము మన పుట్టుకనికే కారణము మట్టి, మనం యొక్క ఎక్స్టింక్ట్ కావడానికి కారణమే మట్టి కావద్దని అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా ప్రాంతాలలో మట్టి ప్లాస్టిక్తో కలిసిపోయి మొత్తం కలుషితం చేస్తుంది సార్. దీన్ని మనం ఎలా అరికట్టాలంటారు సార్?
ప్లాస్టిక్ అనేది, ప్లాస్టిక్ యొక్క కలుషితం అనేది ఇంకా మీరు చాలా ఈ మధ్యన మనం చాలా మాట్లాడుతున్నాం. ప్లాస్టిక్ అనేది మన యూసేజ్ ఒకటి. సో ప్లాస్టిక్ యూసేజ్ నుంచి మనము ప్లాస్టిక్ని మనము డిస్పోజ్ చేయడం లేయడం కానీ, తర్వాత మనము ట్రీటింగ్ చేయకుండా ఇవ్వడం వల్ల అది దాని నుంచి చాలా దుష్పరిణామాలు మంచిగా. ఇప్పుడు చాలా మటుకు ప్లాస్టిక్ను వాడకూడదని ఒకటి విధానము తెలిసింది. తర్వాత కొన్ని డెవలప్ కంట్రీస్ లోపల మన ఇండియాలో కూడా ఇప్పుడు ప్లాస్టిక్ మనం డిస్పోజ్ చేసేటప్పుడే మూడు రకాలుగా చేస్తున్నాం మనం. డైలీ వెదర్ తెంపడం ప్లాస్టిక్ని వేరే చేసుకొని మళ్ళీ మనం దాన్ని సంరక్షించడం. కానీ ప్లాస్టిక్ అనేది దాన్ని కంట్రోల్ చేయడము, దాన్ని నిరోధించడము చాలా కష్టమైనది. దానికి వాడకం తగ్గించాలి అని గవర్నమెంట్ సెక్టరు, ఎన్వైర్మెంటలిస్టు, తర్వాత ఆల్ అన్ని ఏమంటారు అన్ని రకాల దానికి పరిశోధన చేయించేసి ప్లాస్టిక్ని నియంత్రించాలి అని ఆల్టర్నేట్గా దానికి సంబంధించిన ఇది వాడుతూ ఉన్నాం. సో ఇది ప్లాస్టిక్ వాడడం వలన దుష్పరిణామాలు ఉన్నాయి. కానీ ఫస్ట్ థింగ్ అంటే ప్లాస్టిక్ని వాడడం తక్కువ చేసడం ఒకటి, ప్లాస్టిక్ వాడిన తర్వాత ఎలా చేయాలనేది టెక్నికల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ విధంగా చేస్తే ప్లాస్టిక్ నుంచి మనం కాపాడగలుగుతాం. మొదటి మన అందరికీ అవగాహన కావడానికి కారణం ఏంటంటే ప్లాస్టిక్ అనేది మనము వాడుక తక్కువ చేయాలి, దాన్ని డిస్పోజ్ చేయడం కూడా కరెక్ట్ చేయాలి, దాని నుంచి దుష్పరిణామాలు సంభవిస్తాయని మనం చెప్తున్నాం.
సార్, చివరిగా ఇప్పుడు మీరు ఈరోజు soil day పురస్కరించుకొని ఈ soil day సందర్భంగా మీరు యువతకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు సార్?
సో soil మన యొక్క మృత్తిక దినం, soil day జరుపుకోవడము యునైటెడ్ నేషన్స్ వాళ్ళ యొక్క మంచి సదభిప్రాయం. soil యొక్క మన యొక్క ఎలా జన్మించింది soil, soil యొక్క పోషకాలు ఎలా ఉంటాయి, soil నుంచి మనము ఎలా సర్వైవ్ అవుతాము, ఎట్లా జీవించగలుగుతాము, మన భావి జీవితానికి soil సంబంధం ఏంది, soil యొక్క కలుషితం కావడం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు జరుగుతాయి, ఆ దుష్పరిణామాలు హెల్త్ పైన environment ఎలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఎన్నో పరిశోధన చేసాము, ఎన్నో చేసాము, ప్లాస్టిక్ అనేది soil కానీ soil erosion కావడము, తర్వాత నేల వాటర్ రావడము, తర్వాత environment చేంజ్ అయిపోయి మనకు వాతావరణం సరిగా లేకపోవడము, ఎక్కువ వర్షపాతం రావడము, తర్వాత ఈ ఎక్కువ వాతావరణం రావడం వలన ఎరోజన్, సైక్లోన్స్, డిప్రెషన్స్ ఇవన్నీ కావడానికి ఒకటి ఒకదానికి సంబంధం ఉంది. ఇవన్నీ రావడానికి మన యంగర్ జనరేషన్ నుంచే వాళ్ళు మనకు వాతావరణం అంటే ఏంది, మన ఈ soil అంటే ఏంది, soil is the gifted, mother earth is gifted the soil. Soil మన భూమాత మనకు ఇచ్చిన ప్రసాదమే ఈ మట్టి. మట్టి నేల నుంచే మనం ఉద్భవించాం, మట్టి నేల నుంచే మనకు యొక్క భావి తరాలు జరిపించుంటే వ్యవసాయ రంగానికి అన్ని యొక్క ఉత్పత్తులు వస్తున్నాయి. ఇంకా మనం మన యొక్క ఇంకా భావి తరాల వారు కూడా మన జన సాంద్రత పెరగడానికి ఇంకా మన ఫుడ్ యొక్క ప్రొడక్షన్ మన యొక్క ఉత్పత్తి చేయాల్సి వస్తుంది. మీరు ఈరోజు చెప్పండి, ఈరోజు మనము లెక్క ప్రకారంగా మన తెలంగాణ రాష్ట్రము మన భారతదేశంలో అధికంగా వరి సాగుబడి చేసింది. బాగా తెలంగాణ ప్రాంతం వరి చేసిన కారణానికి ఈవెన్ మన దగ్గర మొత్తం ట్యాంకులు ప్రాజెక్ట్ లేకున్నా కూడా ఏ కామన్ విలేజ్ ఎక్కడైనా మొత్తం అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఇంత జరిగి చేసినామంటే ఇది ఒక రికార్డ్. అంటే soil ఇంకా న్యూట్రిషన్స్ ఉన్నాయి, న్యూట్రిషన్ కంప్లీట్గా డిప్లీషన్ కాలేదు.
ఓకే, అది కాకుండా మార్పునాలే. తర్వాత మన యొక్క జీవనం ఉండటానికి, మనము భావితరాల వారికి చేయటానికి మన ప్రైమరీ స్కూల్ నుంచి ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి, సెకండరీ ఎడ్యుకేషన్ నుంచి, హైయర్ ఎడ్యుకేషన్ గురించి ఈ యొక్క మన environment ఏంది, భూమి అంటే ఏంది, ఈ మట్టి అంటే ఏంది, మట్టిలో పోషకాలు ఎలా ఉంటాయి, మట్టిని ఎలా కాపాడుకోవాలి, మట్టిని కాపాడుకోవడం వల్ల మనం ఎలా సర్వైవ్ అవుతాము, మనము ఇంతవరకు జరిగినటువంటి వాతావరణ మార్పులకు ఈ వాతావరణ చేంజెస్ వచ్చి ఏం ఇంపాక్ట్ అవుతుంది, ఇంకా ఇంపాక్ట్ అయితే ఏమైపోతుంది, మన లైఫ్ని మనం ఎలా, మన జీవితాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అన్నిటికీ ఒకటిదానికి ఒకదానికి అనుసంధానం ఉంటుంది. ఈ యొక్క వేరే వేరే విభాగంలో వేరే వేరే నిపుణులు ఉన్నారు. వాళ్ళు ఎంతో పరిశోధన చేశారు. ఈ యొక్క పరిశోధనల వాళ్ళ యొక్క నుంచి కూడా ఎన్నో చెప్తా ఉన్నారు. ఆ చెప్పినవన్నీ మనం యంగర్ జనరేషన్కి రావాలి. మనము మన యొక్క మట్టిని కాపాడుకోవాలి, మన యొక్క భూమిని కాపాడుకోవాలి. మనము భావి తరాల వరకు కూడా మనము జీవించి ఉండాలంటే ఈ యొక్క soil day is one of the component of the earth. Earth ని కాపాడగాని soil components, earth is the only related from the what we got the soil. Soil ఉద్భవించడానికి మన భూమాత ఇచ్చినటువంటి ఇది. ఆ భూమాత ఇచ్చినటువంటి ఒక soil మనం ఉండటానికి, మనం ముందు జీవించడానికి, ముందు భావి తరాల వరకు చేయడానికి ఇవన్నీ వస్తుంది. కాబట్టి మన భావి తరాల వారు కూడా ఈ యొక్క soil ఎలా ఉద్భవించింది, soil కానీ ఏంది, soil ఉన్నటువంటి న్యూట్రిషన్స్ ఏంటివి, soil నుంచి ఎలాంటి మూలకాలు దొరుకుతాయి, రేపు రాబోయే మినరల్స్ మన సర్వైవల్ కావాలంటే ఈ soil మనం కాపాడుకోవాలి అని పరిశోధనలు జరుగుతున్నాయి. ఇవన్నీ చేయడము మన భావి తరాల వరకు ముందు నుంచే అవగాహన ఉండాలని వచ్చిన soil డేని మనము soil day నాడు అందరూ మనం అవగాహన చేసుకొని, అవగాహన కాకుండా దాన్ని అనుసరించే మార్గాలు ఎలా ఇంపార్టెంట్. మనకేంటంటే చాలా మటుకు మనకు అన్నీ తెలుసు, పరిశోధనలు ఉన్నాయి, పబ్లికేషన్లు ఉన్నాయి, రీసెర్చ్ ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది. కానీ చేసే ఒక విధానం ఎక్కడ ఎందుకు ఇంప్లిమెంటేషన్ కావడం లేదు. ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది ఎట్లా చేయాలి, ఎలా కామన్ మ్యాన్ కోవాలి, ఎలా వాళ్ళు చేయాలి, ఈ భావి తరాల వారు కావాలంటే ఈ యంగర్ జనరేషన్ వాళ్ళకి ఎప్పుడు చెప్తేనే వాళ్ళకు అవగాహన వస్తుంది. దాని ప్రభావం పక్కన మనము మన భూమిని నుంచి వచ్చే ఈ soil ని కాపాడుకోగలుగుతాము. soil కాపాడుకోవాలంటే మనము మనల్ని కాపాడుకుంటాం మనమే.
ధన్యవాదాలు సార్. సార్ అన్నట్టు నిజంగా మానవాళికి మట్టికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. మట్టికి మానవానికి ముడిపడి ఉంది కాబట్టి మనం ఈ మట్టిని కాపాడుకోవాలి.
మనం పంటలు పండించే భూముల్లో ఉండే నేలలో, మట్టిలో ఉండే సూక్ష్మజీవులే మనకి బోలెడంత ఆహారాన్ని పండించి పెడుతున్నాయి. నిజానికి ఎరువులు వేయడం వల్లనే పంటలు పండుతున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. అది నిజం కాదు. మట్టిలో ఉండే సూక్ష్మజీవరాశి వల్లనే, ఆ సూక్ష్మజీవరాశి చేసే పనుల వల్లనే మనకి మొక్కలకి పోషకాలు అందుతూ ఉన్నాయి. మట్టిలో ఉండే పోషకాలని మొక్కలు నేరుగా తీసుకోలేని స్థితి ఉంటుంది. వాటిని మొక్కలు తీసుకోవడానికి అనుగుణంగా మార్చి వాటికి వేర్లకి అందించే బాధ్యత సూక్ష్మజీవులు తీసుకున్నాయి. అది ప్రకృతిలో అనాదిగా ప్రకృతిలో జరిగిన గొప్ప అద్భుతమైన ఏర్పాటు అన్నమాట. ఈ సూక్ష్మజీవులు పోషించడానికి కూడా, సూక్ష్మజీవుల కోసం కూడా వేళ్ళు కొన్ని పోషక ద్రవాలని విడుదల చేస్తూ ఉంటాయి. ఆ పోషక ద్రవాలని యూజ్ చేసుకుని ఈ సూక్ష్మజీవులు బతుకుతూ ఆ వాటి సంతతిని వృద్ధి చేసుకుంటూ నేలలను కూడా సుసంపన్నంగా చేస్తూ ఉంటాయి. అట్లా పరస్పర ఆధారిత జీవ వ్యవస్థ మన మట్టిలో ఉందన్నమాట. ఈ భూమి పైనున్న జీవరాశి, జీవ వైవిధ్యం, మొక్కల జీవ వైవిధ్యం, జంతువుల జీవ వైవిధ్యంతో పోల్చుకుంటే అంతకన్నా ఎక్కువ జీవ వైవిధ్యం మట్టిలో ఉంది. అన్ని ఎక్కువ రకాల సూక్ష్మజీవులు, వానపాములు, ఇంకా రకరకాల జీవులు మట్టిలో జీవిస్తూ ఉంటాయన్నమాట. మట్టే మనకి జీవనాధారం ఒక మాటలో చెప్పాలంటే.
Hi, my name is Manohar. Don't spoil the soil. Soil is more valuable than oil.
నా పేరు ఎన్ పవన్. ప్రపంచ నేల దినోత్సవం ఇది డిసెంబర్ 5న జరుపుకుంటారు. జరుపుకోవడం వలన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి నేలపైన ఇష్టం పెరగడానికి ఒక మూల కారణంగా ఉంటుంది.
Like, share and subscribe to Rachana Journalism channel.